పిల్లలు స్కూల్ నుంచి ఇంటికి వచ్చేలోపు ఫాస్ట్గా టేస్టీగా snack చేయాలి అనుకుంటే ఈ snackని సెలెక్ట్ చేసుకోవచ్చు. చాలా సూపర్గా ఉంటుంది. పిల్లలైతే మళ్ళీ మళ్ళీ చేయమని అడుగుతారు. మనం కూడా ఎక్కువ కష్టపడకుండా హ్యాపీగా ఈజీగా చేసుకోవచ్చు. ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా? హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Sari. Welcome back to Mudireddy Sari's kitchen. So first stove మీద బాండి పెట్టి కావలసినంత ఆయిల్ని వేసుకోండి. నేనైతే గ్రౌండ్నట్ ఆయిల్ తీసుకుంటున్నాను. గానుగ నూనె అంటాం కదా, లేదా డబుల్ ఫిల్టర్ గ్రౌండ్నట్ ఆయిల్ వాడుకోవచ్చు. తర్వాత ఒక చిన్న బౌల్ తీసుకుని కారం, ఉప్పు, ధనియాల పొడి, కొంచెం జీలకర్ర పొడి లేదా గరం మసాలా. గరం మసాలా ఫ్లేవర్ ఇష్టపడే వాళ్ళు గరం మసాలా వేసుకోవచ్చు. నేనైతే జీరా పౌడర్ వేసుకున్నాను. మనకు హెల్తీగా చేసుకుంటున్నాం కాబట్టి. ఈ snackకి ఏమేమి కావాలంటే cornflakes అండి. మనకు బయట సూపర్ మార్కెట్స్లో దొరుకుతాయి. సో ఇవి అయితే చాలా తొందరగా వడియాల్లాగా వేగిపోతాయి. అందుకోసం వీటిల్ని యూస్ చేస్తున్నాను. టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి, నిజంగా నిమిషాల్లో ఖాళీ అయిపోతాయి. తర్వాత గ్రౌండ్ నట్స్, వెల్లుల్లిపాయలు, కరివేపాకు, జీడిపప్పు, ఇవే అండి మనకు కావాల్సినవి. ఇందాక చూపించాను కదా బౌల్లో కలుపుకున్న మిశ్రమం, ఈ కారం మిశ్రమాన్ని రెడీ చేసుకోవాలి. తర్వాత నూనె కాగిపోయింది, మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని నూనెను కాంచుకోండి. తర్వాత ఇప్పుడు జీడిపప్పుని ఇలా ఫిల్టర్ లాంటిది ఇలా ఉంటాయి కదా, మనం వడలు ఇలాంటివి తీసుకునేటివి, అందులో పెట్టి జస్ట్ అలా మనం రొటేట్ చేసినట్టయితే జీడిపప్పు ఈవెన్గా మనకు ఫ్రై అవుతాయి. సో జీడిపప్పులు అనేది తినేటప్పుడు కొంచెం క్రంచీగా ఉన్నప్పుడు అంటే ఆ mixture అనేది చాలా టేస్టీగా అనిపిస్తుంది. చూసారు కదా, కొంచెం కలర్ అయితే చేంజ్ అవుతున్నాయి. సో ఈ స్టేజ్లో మనం అంటే హాఫ్ బ్రౌన్ హాఫ్ నార్మల్గా ఉండేటట్టు వేపుకోండి. నెక్స్ట్ మనం ఏ బౌల్లో అయితే mixture సర్వ్ చేసుకోవాలో అందులోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. నెక్స్ట్ వెల్లుల్లిపాయల్ని కూడా వేసుకుని సేమ్ అలాగే మనం ఇలా అట్లా వేడి ఆయిల్లో మనం జస్ట్ అలా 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 అంటే జస్ట్ మూమెంట్ ఇచ్చేటట్టు మనం వేపుకోవాలి. వెల్లుల్లి కూడా లైట్ బ్రౌన్ వచ్చేంత వరకు వేపుకుంటే సరిపోతుంది. చూసారు కదా, ఇలా మనం వేపుకోవాలి. జస్ట్ మళ్ళీ ముందున్న బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. నెక్స్ట్ టర్మ్లో ఇప్పుడు పచ్చి కరివేపాకును కూడా ఇలా శుభ్రంగా కడుక్కొని కాసేపు ఆరబెట్టి తర్వాత వాడుకోండి. ఎందుకంటే ఆయిల్ వేడి ఆయిల్లో తడితో వేసామనుకోండి చిటపట్లాడుతుంది, మళ్ళీ మన మీద ఆయిల్ పడే ఛాన్సెస్ ఉంటాయి. సో ముందుగా వాష్ చేసుకుని దాన్ని ఆరబెట్టి ఇలా ఆయిల్లో ఫ్రై చేయండి. దీన్ని కూడా కొంచెం అటు ఇటు తిప్పుతూ ఈవెన్గా ఫ్రై అయ్యేలాగా తీసుకుని దీన్ని కూడా మనం ఏ బౌల్లో అయితే మనం సర్వ్ చేసుకుంటున్నామో అందులోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. నెక్స్ట్ గ్రౌండ్ నట్స్ అండి. గ్రౌండ్ నట్స్ని చిన్న కప్పు నిండా తీసుకున్నాను నేను. అవి ఎక్కువ ఉంటే బాగుంటుంది. సో వీటిని మాత్రం నార్మల్గానే ఆయిల్లో వేసేసాను. మనం ఈ జల్లెడ లాంటి దాంట్లో వేపుకుంటే గ్రౌండ్ నట్స్ సరిగా వేగవు. క్రిస్పీగా వేగినప్పుడే మన mixture అనేది చాలా tasty ఉంటుంది. చూసారు కదా, ఇలా కాస్త కలర్ చేంజ్ అయ్యాక మనం వీటిని తీసుకుని పక్కనకి బౌల్లో ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలి. సో గ్రౌండ్ నట్స్ అనేటివి కొంచెం ఎక్కువ వేసుకోండి. ఇప్పుడు ఒక కప్పు నిండా మనం cornflakes తీసుకున్నాము. అందులోకి ఇప్పుడు ఆయిల్లోకి వేసాను. జస్ట్ 1 మినిట్లోనే మనకు ఇలా వడియాల్లాగా పైకి వచ్చేస్తాయి. చాలా ఈజీగా అయిపోతుందండి ఈ mixture. సింపుల్గా కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ cornflakes అన్నీ కూడా ఈవెన్గా ఫ్రై అయ్యేలాగా జస్ట్ అటు ఇటు కొంచెం పైకి కిందికి మనం అలా తిప్పుకుంటే ఒకే ఒక్క మినిట్లో మనకు ఫ్రై అనేది అయిపోతాయి. ఇప్పుడు ముందున్న బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి మొత్తం వేపుకున్నవన్నిటిని. నేను బాగా కలుపుకోవడానికి పాసిబిలిటీగా ఉంటుందని ఇలాంటి జల్లెడ దాంట్లో వేసుకుంటున్నాను. ఇప్పుడు ముందుగా మనం కలిపి పెట్టుకున్నాం కదా కారం, ఉప్పు, ధనియాల పొడి, జీరా పౌడరు, వాటిని కూడా వేసేసి ఇలా మొత్తం ఇలా పైకి కిందికి ఇలా అంటే మనకు ఆ mixture అంతా ఈ కారం పట్టేస్తుంది. అప్పుడు మనకు తినేటప్పుడు బాగుంటుందన్నమాట, కారం ఉప్పు అన్నీ తగిలి. అంతే అండి, సింపుల్గా అయిపోయింది కదా. నచ్చిందా? మీరు కూడా ట్రై చేస్తారా? స్కూల్ నుంచి వచ్చేసరికి మీరు కూడా మీ పిల్లలకి ఇష్టమైన snack తయారు చేసి పెట్టండి. ఇంకెందుకు వెళ్తారండి షాప్స్కి చెప్పండి, మాకు అవి చేసి పెట్టు, అవి కొనిపెట్టు అని. సో హెల్త్ ప్రాబ్లమ్స్ రాకుండా మనం ఇలా చిన్నపిల్లలకి మన ఇంట్లోనే చాలా tasty ఈజీగా చేసుకోవచ్చు. Cornflakes కూడా మనకు ఈజీగా అవైలబిలిటీలో దొరుకుతాయి కాబట్టి ఒక్కసారి కొనుక్కున్నామంటే చాలా రోజులు వస్తాయి. ఇలా 1 బౌల్తోనే చేశాను కదా, అంటే ఒక బౌల్ నిండా cornflakes, ఒక చిన్న బౌల్ నిండా గ్రౌండ్ నట్స్, తర్వాత వెల్లుల్లిపాయలు ఒక 6-7 తీసుకున్నాను. నెక్స్ట్ వేసుకున్నవేంటి, జీడిపప్పులు. జీడిపప్పు 10 జీడిపప్పు వరకు తీసుకొని హాఫ్గా కట్ చేసుకొని పలుకులుగా చేసుకున్నాను. కరివేపాకు. అంతే కదా, సింపుల్ ఇంగ్రీడియంట్స్తోనే మనం సూపర్ tasty ఉన్నటువంటి snack అనేది రెడీ చేసేసాం. ఫటాఫట్ snack అనమాట. సో మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే మన ముదిరెడ్డి సారీస్ కిచెన్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మీ లైక్స్ అండ్ కమెంట్సే నాకు మోటివేషన్. మరో వీడియోతో మళ్ళీ కలుద్దామా? అప్పటి వరకు take care and bye bye. ఈ snack చేయడం మాత్రం మర్చిపోవద్దు.